ఛాంపియన్షిప్ ట్రోఫీలో మరికొద్దిసేపట్లో కీలక ఘట్టానికి నాంది పడనుంది. Aussies versus India semifinal Dubai వేదికగా ఆడనుంది. అయితే ఇప్పటికే దుబాయ్ పిచ్ పైన హ్యాట్రిక్ కొట్టేసి సెమీఫైనల్ చేరిన టీమిండియా కొత్త ఉత్సాహంతో ఉంటే, గతంలో ఏదైతే వరల్డ్ కప్ ఉందో వరల్డ్ కప్లో ప్రతీకారం తీర్చుకొని మనపై గెలిచిన ఆసీస్ కూడా అంతే ఉత్సాహంతో ఈసారి కప్పు కొట్టాలి అనే దృఢ సంకల్పంతో రెండు జట్లు కూడా ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే కలిసి వచ్చిన పిచ్పై టీమిండియా ఆసీస్పై ప్రతీకారం తీర్చుకొని ఫైనల్కి చేరుతుందా, లేదంటే ఒరవడినే అలాగే ఆసీస్ కొనసాగిస్తుందా అనేది చూస్తూ ఉండాలి. అయితే ఇక్కడ టీమిండియాకి బలంగా మారే ఏకైక అంశం దుబాయ్ పిచ్. దుబాయ్ పిచ్ పైన ఇప్పటి వరకు 3 మ్యాచ్లు ఆడింది టీమిండియా. ఈ 3 మ్యాచ్లకు సంబంధించి 3 మ్యాచ్ల్లో విభిన్నకర పరిస్థితుల్ని దుబాయ్ పిచ్ మనకైతే అందించింది. ఒక్కోసారి స్లో పిచ్ అవడం, ఇంకోసారి ఫేసర్లకు అనుకూలించడం, లాస్ట్ మ్యాచ్లో స్పిన్నర్లకు అనుకూలించడం జరిగింది. సో ఎక్కడ బ్యాట్స్మెన్ ఆశించిన స్థాయిలో భారీ పరుగులు అయితే చేసింది లేదు. అయితే పూర్తిగా ఈసారి నెక్స్ట్ మ్యాచ్ పైన బౌలింగ్ డిపార్ట్మెంట్ పైనే ఆధారపడుతుందా, లేదంటే స్టార్ బ్యాట్స్మెన్లు అందరూ ఫామ్లోకి వస్తారా, ఆసీస్ పైన Rohit Sharma గట్టిగా ప్రతీకారం తీర్చుకుంటాడా అనే ప్రశ్నలన్నిటికీ మరికొద్దిసేపట్లోనే సమాధానం దొరుకుతుంది అని అందరూ భావిస్తున్నారు. అయితే కీలకమైన ఈ మ్యాచ్లో గెలిచి ఎలాగైనా కప్పు కొట్టి ఇండియాకి మళ్ళీ ఛాంపియన్షిప్ ట్రోఫీ తీసుకురావాలని చెప్పేసి ఎంటైర్ ఇండియన్ ఫ్యాన్స్ మొత్తం వీళ్ళు ఊరుతున్నారు. ఈ క్రమంలోనే దుబాయ్ పిచ్కి సంబంధించి రెండు కీలక విషయాలు. దుబాయ్ గ్రౌండ్లో మొత్తం 4 పిచ్లు ఉన్నాయి. ఏ పిచ్ పైన మ్యాచ్ కండక్ట్ చేస్తారనేది ఇప్పటివరకు తెలియదు. రెండోది ఏంటంటే టాస్ కూడా చాలా కీలకంగా మారింది. టాస్ గెలిచిన జట్టు ఏదైనా కానీ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటుంది. ఎందుకంటే తర్వాత చేసింగ్ అనేది చాలా కష్టంగా మారుతుంది, పిచ్ కూడా స్లో అవుతుంది. దాంతోపాటు బౌలర్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా బ్యాట్స్మెన్ పైకి తన బాల్ని విసరలేకపోతున్నాడు. దీని కారణాలన్నీ వెరసి సెకండ్ బ్యాటింగ్ చేసే జట్టుకి చాలా ప్రతికూల వాతావరణ పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. లాస్ట్ మ్యాచ్లో మనం చూసుకున్నాం, Varun Chakravarthy చెప్పినట్టు బాల్ వినింది. సో అలాగే స్పిన్ మాయాజాలం మొత్తం కానీ వర్కౌట్ అయితే ఈసారి ఆసీస్ పైన కూడా మనం గెలిచే అవకాశం ఉంది. అలానే ఆస్ట్రేలియా టీంని తక్కువ అంచనా వేయడానికి లేదు. పక్క మ్యాక్స్వెల్ కానీ, హెడ్ కానీ, లేదంటే లబుషేన్ కానీ ఇలా చూసుకుంటే పోతే చాలామంది ఉన్నారు. వారు కూడా రాణించారంటే భారీ స్కోర్ ఆ పిచ్ పైన అయితే నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటివరకు 250 నుంచి 280 మధ్యలోనే ఆ పిచ్ పైన స్కోర్ అయితే టీమిండియా పరంగా నమోదైంది. సో ఆ పిచ్ మనకి కొత్తది, వాళ్ళకి కొత్తది. సో ప్రతిసారి ఇక్కడ పిచ్ రిపోర్ట్ మారుతున్న తరుణంలో మనం ఈసారి భారీ స్కోర్ చేస్తామా, టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ తీసుకుంటామా, లేదంటే ఆస్ట్రేలియా టీంకి ఉన్న బ్యాటింగ్ బలం అయితే మన టీంకి బౌలింగ్ బలం ఉంది కాబట్టి ముందు బౌలింగ్ తీసుకొని వారిని త్వరగా కట్టడి చేసేసి నెక్స్ట్ మనం చేజింగ్కి వెళ్తామా అనేది కూడా పెద్ద టాస్క్గా మారింది. చేజింగ్కి వెళ్ళాలంటే ఓపెనర్లు ఇద్దరు గట్టిగా నిలబడాలి. ఒకటి Rohit Sharma, దాంతోపాటు Shubman Gill. గిల్ ఎలాగో తన పర్ఫార్మెన్స్ని ఆల్రెడీ ఫస్ట్ మ్యాచ్లో చూపించాడు. సో Rohit Sharma ఆకట్టుకునే స్థాయిలో ఈసారి రాణించి ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేస్తాడని అందరూ అనుకుంటున్నారు. దాంతోపాటు వన్డౌన్లో వచ్చిన కోహ్లీ కూడా మన సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సో పాకిస్తాన్ మ్యాచ్లో పాకిస్తాన్ పైన గెలుపు కంటే కోహ్లీ సెంచరీ కోసమే ఎక్కువ మంది చూశారనడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. సో ఈ క్రమంలోనే ఒక పక్క Hardik Pandya కూడా మంచి హిట్టింగ్లో ఉన్నాడు. పాండ్యా ఏ కాడికి హిట్టింగ్కి వెళ్ళిపోదాము, భారీ స్కోర్ నమోదు చేద్దామనే దృష్టితోనే ఉన్నాడు. ఎందుకంటే పిచ్లో ఎక్కువసేపు నిలబడాలి, ఎక్కువ స్కోర్ చేయాలని కాదు, ఎక్కువ హిట్టింగ్కి వెళ్ళిపోదాం, భారీగా సిక్సర్లు కానీ ఫోర్లు కానీ నమోదు చేసుకుందాము, దాంతో టీంకి ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం ఉందనే దృక్పథంతోనే పాండ్యా వ్యవహరిస్తూ ఉన్నాడు. సో ఇక్కడ బౌలింగ్లో ఇద్దరు ఫేసర్లు కావాలి అనుకుంటే మాత్రం షమీకి తోడుగా ఇంకొక ఫేసర్ కావాలి అనుకుంటే మాత్రం హర్షిత్ రాణా కానీ హర్షదీప్ సింగ్ని కానీ తీసుకునే అవకాశం ఉంది. లేదు లాస్ట్ మ్యాచ్లో లాగే స్పిన్నర్లతోనే వెళ్ళిపోదాం అనుకుంటే ఈ జట్టులో పెద్దగా మార్పు అయితే వచ్చేది లేదు. Varun Chakravarthy ప్లేస్ అలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సో టీమిండియా 11 గురించి మీరేమనుకుంటున్నారు? ఆస్ట్రేలియా టీంని ఎంతకి కట్టడి చేస్తే మనం గెలిచే అవకాశం ఉందనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.